జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వైసీపీని గెలిపిస్తాయని ఆయన అన్నారు. ఆలూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ జెండా రెపరెపలాడడం ఖాయమని విరూపాక్షి జోస్యం చెప్పారు. గెలిపే లక్ష్యంగా ఆయన నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. నియోజకవర్గంలో వాడవాడలా తిరుగుతూ నాయకుల ప్రజల మన్ననలు పొందుతున్నారు. గెలిపించడం మీ బాధ్యత, నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం నా బాధ్యత అనే నినాదంతో ముందుకు సాగుతున్న ఆలూరు వైసీపీ ఇన్ఛార్జ్ బూసినే విరూపాక్షితో మా కర్నూలు జిల్లా ప్రతినిధి Ravikumar face to face.
Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఎన్నికల కోలాహలం అప్పుడే మొదలైంది. ఆలూరు వైసీపీ ఇన్ఛార్జ్ బూసినే విరూపాక్షి అప్పుడే సుడిగాలి పర్యటన మొదలుపెట్టారు. నియోజకవర్గంలోని ప్రతి పల్లె, ప్రతి గ్రామము వాడవాడల తిరుగుతూ ప్రజల మద్దతు కూడగట్టుకుంటున్నారు. నియోజకవర్గంలోని సమస్యలను తెలుసుకుంటూ వచ్చే ఎన్నికల్లో తనను గెలిపిస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తానని ముందుకు సాగుతున్నారు. గెలిపించే బాధ్యత మీది, అభివృద్ధి చేసే మా బాధ్యత నాది అనే నినాదంతో ఆయన ముందుకు సాగుతున్నారు. ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు నియోజకవర్గంలో మీకు ప్రజల నుంచి మద్దతు?
నాకు సమన్వయకర్తగా ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఇచ్చిన రోజు నుంచి ప్రతి గ్రామానికి పోతున్నా నేను. ప్రతి ఒక్కరికి ఏమన్నా మీ సమస్య ఏముందో ఖచ్చితంగా తీర్చాను. మీ గ్రామంలో తాగునీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఏదున్నా కానీ నేను ఆ సమస్య తీర్చాను అనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామానికి పోయి నేను ఆ ఊర్లో ఏముందో ఖచ్చితంగా నేను డైరీలో డైరీలు రాసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎన్ని నూట ముప్పై గ్రామాలు ఉన్నాయి, అన్ని గ్రామాల్లోనే జ్ఞప్తికి రాదు కాబట్టి డైరీలు రాసుకుంటా ఉన్నాము. ఆ డైరీలు రాసుకుంటుంటే మా ప్రజలు మా జగనన్న సంక్షేమ పథకాల గురించి అసలు అశేష జనం, అంత జనం, అంత స్పందన. నాకు ఇచ్చిన ఇన్ఛార్జ్ కొత్తగా ఇచ్చింతోనే ఇంత జనం, ఇంత అశేష స్పందన ఉంటుందని నేను అనుకోలేదు. ఎందుకంటే నిన్ను నాకు కొత్తగా ఇచ్చినారు కదా, ఎవరు వస్తారో ఎవరు లేదు అనుకుంటాం. అట్లా కాకుండా మా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతి కార్యకర్త, ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ ప్రతి ఒక్కరు అంతా కూడగట్టుకొని కలిసికట్టుగా అందరూ కలిసి నిన్ను కలిసి నేను గెలిపించుకుంటాం, ఖచ్చితంగా నీకు కలిసి నిన్ను గెలిపించుకొని మేము తర్వాత నీకు మా సమస్యలు చెప్తాము, ఆ సమస్యలు తీర్చాలనే విధంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
సార్, నియోజకవర్గంలో ఒకవేళ ఒకవేళ ఎన్నికల్లో మీరు భారీ మెజారిటీతో గెలిస్తే నియోజకవర్గంలో ప్రధానంగా సాగునీటి ఎద్దడి సమస్య ఉంది. పక్కనే తుంగభద్ర నది ఉన్నప్పటికీ వేసవికాలం వచ్చిందంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు. ఆ తాగునీటి ఎద్దడి సమస్య ఏమైనా పరిష్కార చర్యలు, ప్రణాళికలు రూపొందించుకున్నారా ముందుగానే?
ఖచ్చితంగా నేను అంతా చెప్తున్నా కదా, డైరీలో రాసుకుంటున్నాము. ఆ డైరీలో రాసుకునే విధంగా ప్రతి ఒక్క సమస్య డైరీలో రాసుకొని మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి నా ఈ సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా మాకు ఆలూరు చాలా వెనుకబడిన ప్రాంతము, మీరు ఖచ్చితంగా డెవలప్మెంట్ మాకు ఇవ్వాలనే విధంగా నిధులు ఖచ్చితంగా తెప్పించే బాధ్యత మా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నేను చెప్తాను, ఆయన వింటాడు, ఖచ్చితంగా ఆ సమస్యలను తీరుస్తాను.
అలాగే సార్, ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఎన్నికలు వచ్చినా ఎన్నికల సమయంలో మాత్రం ఆసుపత్రి దగ్గర టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ నిర్మిస్తామని ప్రతి పార్టీ చెబుతుంది. అయితే ఇంతవరకు అది శంకుస్థాపన కూడా నోచుకోవడం లేదు. మీరు దానికి ఏమన్నా టమాటో జ్యూస్ ఫ్యాక్టరీకి ఏమైనా నిర్మాణానికి మీ వంతు కృషి చేస్తారా?
అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి పత్తికొండన జ్యూస్ ఫ్యాక్టరీకి అంతా ఓపెన్ చేసినారు శ్రీరామక్క శ్రీరామక్క గారు. ఆ టమాటోకి చేసి పది పది కోట్ల ఎంత అంత నిర్మాణంగానే సాగుతూ వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు చూస్తాం మేము కానీ దాన్ని దృష్టి తీసుకొని పోతాను మన జగన్ దగ్గరికి. ఖచ్చితంగా దాని సమస్య ఆయనకి చెప్పి ఖచ్చితంగా సమస్య తీరుస్తాము.
అలాగే నియోజకవర్గంలో నగర డోనర్ రిజర్వాయర్ శంకుస్థాపనలకు శిలాఫలకాలకు మాత్రమే పరిమితం అయ్యింది. ఇంతవరకు నిర్మాణానికి నోచుకోవడం లేదు. ఆ నగర డోనర్ రిజర్వాయర్ కూడా మీ వంతు ఏమన్నా కృషి?
ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా నగరం రిజర్వ్స్ ఆల్రెడీ పనులు వర్క్ స్టార్ట్ అయింది, సగం పనులు అయిపోయినాయి. వాళ్ళకి కానీ కాంట్రాక్ట్తో మనం మాట్లాడాను, మాకు ఏదో త్వరలో స్టార్ట్ చేస్తామని చెప్పినారు. వర్క్ అయిపోయింది ఆల్రెడీ, అయిపోయినట్లు, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. అసలు నిధులు అన్నీ సమకూరినాయి, వర్క్ కానీ స్టార్ట్ చేస్తామని చెప్పినారు.
సార్, ఇక్కడ ప్రధానంగా బ్లాక్ సాయిల్ భూములు, ఇక్కడ వర్షాభావ ఆధారప దానిపైన ఆధారపడి రైతులు పంటలు పండిస్తున్నారు. ప్రధానంగా ఈ జింకల బెడద ఎక్కువ ఉంది. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జింకల పార్క్ ఏర్పాటు చేస్తాం, అది ప్రణాళికలు మొదలయ్యాయి కానీ అమలుకు నోచుకోవడం లేదు. ఆ జింకల పార్క్ ఏర్పాటు కూడా మీరు ఏమైనా ప్రణాళికలు చేయబోతున్నారా?
ఖచ్చితంగా మన సీఎం సార్ దృష్టికి తీసుకొని వెళ్తాము. అదిగానే జిమ్కులు ఇంతకుముందు మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు నేను పార్క్ పెడతాను యారో మన హరికేరి దగ్గర మన కురువెల్లి దగ్గర చెరువులో మనం చెప్పినాడు, ఆయన చేసింది లేదు. ఆయన అసలు ఆరు వందల హామీలు ఇచ్చినాడు, ఒక్క హామీ కానీ నెరవేరలేదు. అదేవిధంగా మన మన జగన్మోహన్ రెడ్డి గారు అది చెప్పింది నవరత్నాలు చెప్పినాడు. నవరత్నాలు ప్రతి ninety nine percent hundred percent ఆయన చేసినాడు. ఆయన చెప్పిన దాని మాటకి కట్టుబడి ఉంటాడు. ఆయన మాట మాట ఇచ్చినాక మడమ ఇప్పుడు అనే విధంగా వాళ్ళ వాళ్ళ వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఉంది. ఖచ్చితంగా ఈరోజు చూస్తున్నాం, మీరు మేమేం చెప్పేది కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు చెప్పినవన్నీ తూచా తప్పకుండా నెరవేర్ నెరవేర్చినారు. ఆయన ఏమని చెప్తున్నాడు ఇప్పుడు, మీకు మేలు జరిగింటేనే నాకు ఓటేయండి అనే విధంగా అంటున్నాడు. ఆ విధంగా నేను నాకు మనకు తెలుసు, నీ మీకు కానీ తెలుసు, ఇండియాలోని ఏ సీఎం ఆ మాట అని అని లేదు. నీకు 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 మేలు జరిగింటే నాకు ఓటేయండి అనే అనే నిదానంతోనే పోతున్నాడు. ఖచ్చితంగా ఆయన ఏదైనా చెప్తే మాట తప్పుడు, ఖచ్చితంగా అది కానీ మేము ప్రణాళిక ఆయన దగ్గర తీసుకొని పోతాం, ఖచ్చితంగా అది కానీ నెరవేర్చే విధంగా చేస్తాను.
తను తనపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉంచిన నమ్మకాన్ని మమ్ము చేయకుండా వచ్చే ఎన్నికల్లో ఆలూరు టికెట్ను వైసీపీ అధిష్టానానికి గిఫ్ట్గా ఇస్తానని, నియోజకవర్గంలోని ప్రతి సమస్యను పరిష్కరించి తీరుతానని భూషణ విరూపాక్షి గారు చెబుతున్నారు. తాను మాటల మనిషిని కాదు, చేతల మనిషినని, అభి తనకు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని అంటున్నారు. కెమెరామెన్ రాజుతో రవి, studio N news, Kurnool.